అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో ముఖ్యమంత్రి చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో అమలాపురం ఎంపీ హరీష్ మాధర్, ఇక రాజోలు ఎమ్మెల్యే దేవర వరప్రసాద్ పాల్గొన్నారు. లక్కవరంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మలికీపురంలో అన్నా క్యాంటీన్ను కూటమి నాయకులు ప్రారంభించారు.
జనసేన మండల పార్టీ అధ్యక్షులు
రాజోలు మండలం నుండి వీరికి ప్రశంసాపత్రం మరియు జెండా. తర్వాత.
నాయకత్వం.
మంత్రివర్యులు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది 75 సంవత్సరాలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రతి చోట, ప్రతి గ్రామం, ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్, నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా మేము ఈ రోజున రాజోల్ నియోజకవర్గంలోని ఇక్కడ స్థానికంగా ఉన్న మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేగా అయిన మన దేవ్ వరప్రసాద్ గారు, అలాగే ఇక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా మాట్లాడుతూ అనేక సందర్భాల్లో ఆయనతో పాటు కలిసి నడిచిన నాయకులు, పెద్ద నాయకులు అందరూ కూడా వారి విషయాలు తెలియజేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఏ విధంగా ఆయన ఈ 70 సంవత్సరాలకి ఆయన 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర, అలాగే 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న చరిత్రతో పాటు అన్ని విషయాలు కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆయన ఒక స్ఫూర్తి మాలాంటి యువకులకి, మమ్మల్ని ఒక ప్రోత్సహిస్తూ మమ్మల్ని కూడా రేపన్నాడు యువ రక్తం కూడా ముందుకు రావాలి, ముందుకు వచ్చి రేపు రాజకీయాల్లోని ప్రవేశపెట్టాలి. అలాగే నేను మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆయన కూడా ఒక బాధ్యత తీసుకుని, లేదు నీకు ఒక గైడెన్స్గా నన్ను కూడా ఏ విధంగా ముందుకు అడుగులు వేయాలో అన్నిటినీ కూడా ఆయన ఒక బాధ్యత తీసుకుని నన్ను ఈరోజు ఒక